మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు రీసెంట్గా మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే చాలు, వస్తే అఘోరి గురించి వస్తుంది, లేదంటే బెట్టింగ్ యాప్ల గురించి వస్తుంది, అది కూడా కాదనుకుంటే చిట్టి పికిల్స్. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిందైతే sujji collections, అదేవిధంగా it's me laya controversy, వీళ్ళిద్దరి గురించి అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చిన్న షార్ట్ కట్ లో మీకు చెప్తా స్టోరీ, ఓకేనా? sujji collections వాళ్ళు ఈ it's me laya వాళ్ళకైతే ఒక ప్రమోషన్ కింద ఒక 3 జతల బట్టలు అయితే ఇచ్చారు. అచ్చ తెలుగులో చెప్తున్నా, 3 జతల బట్టలు అయితే ఇచ్చారనమాట వాళ్ళు ప్రమోషన్ చేయడానికి. అయితే వాళ్ళు ఏం చేశారంటే it's me laya channel వాళ్ళు ఏం చేశారంటే అప్పటికి వాళ్ళకి 60,000 సబ్స్క్రైబర్స్, 60,000 ఫాలోవర్స్ ఎవరో ఉన్నారంట. వాళ్ళు ఏం చేశారంటే ఆ బట్టలు ఎక్కడో పోయినాయి అని చెప్పారు, ఏం చేశారో మనకు కూడా తెలియదు. ఆ బట్టలు వేసుకొని మంచి మంచి రీల్స్ చేశారంట, బయటికి తిరిగారంట, అన్ని చేశారు. కానీ ఆ ప్రమోషన్ ఏదైతే ఉందో అది చేయలేదు. అయితే ఈ మేడం గారు ఎవరైతే sujji collections వాళ్ళు ఉన్నారో వాళ్ళని వాళ్ళు కాంటాక్ట్ అయ్యి ఎప్పుడు చేస్తారు మేడం, ఆ వీడియో చేయండి, మాకు లేట్ అయిపోతుంది, చాలా రోజులు అయిపోతుంది ఎంత రిక్వెస్ట్ చేసినప్పటికీ ఈ it's my laya channel వాళ్ళైతే ఎలాంటి వీడియో చేయలేదంట, రెస్పాన్స్ కూడా కరెక్ట్ ఇవ్వట్లేదంట. లాస్ట్కి ఇక కాదని చెప్పేసి మొన్న ఒకసారి కాల్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఇచ్చిన బట్టలు నాకు కనిపించట్లేదు, మేమైతే రూమ్ షిఫ్ట్ చేశాము, మరొకసారి మళ్ళీ రూమ్ షిఫ్ట్ చేస్తున్నాము, అప్పుడు దొరికినప్పుడు మేము చేస్తాము, దొరికితే చేస్తాంలే అన్నారంట. అది పద్ధతి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది 1000 రూపాయల పనైనా, 1000 రూపాయల పైసలైనా కానీ, 5 రూపాయలైనా కానీ, ఏ బట్టలైనా కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక ప్రమోషన్ ఇచ్చారంటే ఆ ప్రమోషన్ చేయాల్సిందే ఖచ్చితంగా. అలా చేయకుండా వీళ్ళు ఏం చేశారంటే ఆ బట్టలు కనిపించట్లేదు అంటే వీళ్ళు అప్పటికి బట్టలు వేసుకొని రీల్స్ అన్ని చేస్తూనే ఉన్నారు. వీళ్ళు ఏదో ఇప్పుడు ఫేమస్ అయ్యారని చెప్పేసి మనం కాదు, పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే మన చిట్టి పికిల్స్ ఒక గలీజ్ మాటలు మాట్లాడడానికి ఎట్లయిపోయింది బిజినెస్ మొత్తం ఎలా అయిపోయింది, అది పద్ధతి కాదు కదా, అట్లా అన్నమాట. అందుకని మనం ఏం చేసినా ఆచితూచి చేయాలి. ఇక చూసుకున్నట్టు వీళ్ళైతే మనకి దొరకట్లేదు, బట్టలు దొరకట్లేదు అని చెప్పేసి దొరికితే చేస్తాము అనేది కొంచెం వెరైటీ చెప్పారంట. అందుకని ఈ sujji collections వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ మీద విత్ ప్రూఫ్ తోని ఏవైతే మాట్లాడారో, ఏదైతే బట్టలు ఇచ్చారో అన్ని ప్రూఫ్స్ తోనైతే ఈ మేడం గారు అయితే వీడియో అయితే పెట్టారు. ఆ పెట్టిన వెంటనే ఆ రీచ్ అనేది ఇలా వెళ్ళింది, దగ్గర దగ్గర ఒక 5 లక్షల నుంచి 6 లక్షల మధ్యలో ఏమో వెళ్ళింది అనమాట. ట్రెండింగ్ అయిపోయింది వీడియో. దాంట్లో బరాబర్ చెప్పారు, వాళ్ళు బాధపడ్డని చెప్పారు, వాళ్ళు ఏమి ఇచ్చారు, వాళ్ళు రెస్పాన్స్ ఏంది ఇతరుల నుంచి అని చెప్పేసి అయితే క్లియర్ గా కరెక్ట్ గా అయితే చెప్పారనమాట. అది చెప్పిన తర్వాత next day it's my laya channel నుంచి అయితే వాళ్ళ తరపు నుంచి అయితే వాళ్ళు ఎవరైతే తీసుకున్నారో ప్రమోషన్ కోసం వాళ్ళ నుంచి అయితే ఒక వీడియో అయితే వచ్చిందనమాట. దాంట్లో చూసుకున్నట్టయితే మనకి మేడం గారు ఏడుస్తూ మాట్లాడారు. ఏడుస్తూ తన బాధ ఏదో చెప్పుకున్నారు అనమాట. పిల్లలు ఉన్నారు, నాకు సెట్ కాలేదు, నాకు టైం దొరకలేదు చేస్తే నీకు, దాని మీద మ్యాచింగ్ డ్రెస్ లేదు, ఏదో చెప్పారనమాట. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కాంటాక్ట్ అయ్యి దీంట్లో కాకుండా సోషల్ మీడియాలో కాకుండా మీరిద్దరు కాంటాక్ట్ అయ్యి ఇది ఇంట్లో మాట్లాడుకొని సెట్ చేసుకునే మ్యాటర్. ఇది యూట్యూబ్ దాకా వచ్చి ఎంత కాంట్రవర్సీ చేసి జనాలకి పిచ్చెక్కిచ్చేంత విషయం కాదు ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. తర్వాత ఇప్పుడు ఆ మేడం గారు వీడియో పెట్టారు కదా, తనకి రిప్లైగా it's me laya గారు వీడియో పెట్టి దాంట్లో ఏడుస్తూ మళ్ళీ దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి. నాకు నిజం చెప్పాలంటే తప్పు అనుకోకండి మేడం, ఆ వీడియో చూస్తున్న సేపు నాకు నవ్వే వచ్చింది. ఈ వీడియో it's my laya గారు పెట్టిన వీడియో, మరి తప్పుగా ఈ మేడం అనుకోలేదు. It's my laya గారు పెట్టిన వీడియో చూస్తున్న సేపు నాకు నవ్వే వచ్చింది. ఎందుకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎందుకు చెప్పండి? అవసరం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్? ఏడుస్తారు కదా, నాకు ఏడ్చినట్టు కూడా అనిపించలేదు. నాకు ఏదో మామూలుగా ఏడవాలి, జనాల మీద సింపతి కోసం ఏడవాలంటే కనిపించింది తప్పితే దాంట్లో ఏం కనిపించలేదు నాకు. చిన్న విషయాన్ని పెద్దగా చేసుకుంటారు అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే మీకు sujji collection వారికి చెప్తున్నా, మీది ఎట్లా బిజినెస్ వాళ్ళది కూడా అంటే బిజినెస్ కదా. ఇప్పుడు మీరు యూట్యూబ్ లో వీడియో పెట్టారు, ఇప్పుడు వాళ్ళకి వచ్చిన ఏవైతే ప్రమోషన్స్ ఉన్నాయో అవన్నీ వెనక్కి పోతాయి కదా. ఇప్పుడు మీరు బిజినెస్ చేస్తున్న స్థాయిలో ఉండి వేరే వాళ్ళ బిజినెస్ చెడగొట్టడం మంచి పద్ధతేనా చెప్పండి మీరు? తప్పది. ఎప్పుడైనా ఇప్పుడు మీరు ఏదన్నా ఉంటే మీరు మీరు లోపల కూడా మాట్లాడుకోవాలి, బిజినెస్ లో జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఒకరు పొట్ట ఎవరు కొట్టకూడదు. మీకు వచ్చింది 1000 రూపాయల 2000 ఏదైనా పైసే, ఇప్పుడు 500 అయినా పైసే, 1000 అయినా పైసే, ఏదైనా పైసే, మీ బాధ కూడా నాకు అర్థమవుతుంది. కాకపోతే ఏమైనా ఉన్నప్పటికీ మీరు మీరు మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇలా బయటకు వచ్చి ప్రమోషన్ తోని వాళ్ళు ప్రమోషన్ లేకుండా అయిపోయింది. ఇప్పుడు మీకు ఒక 10 మందికి తెలిసింది మీ గురించి అని. కానీ ఇలా సుజీరా మీరు న్యాయంగా ఉన్నారు, తప్పాలంటే మీరేం తప్పాలంటే నేను ఇప్పుడు sujji collection వాళ్ళు ఇప్పుడు ఒక 1000 మందికి 1,00,000 మందికి తెలిసింది. అప్పుడు తెలిసింది తెలియదు, నాకు కూడా తెలియదు. ఇప్పుడైతే చాలా మందికి అయితే తెలిసింది కదా. మీ దగ్గర తెలిసిందో ఇప్పుడు వాళ్ళ గురించి కూడా అట్లే బ్యాడ్గా పోర్ట్రేట్ అయితే అయింది కదా. అట్లా అనమాట. ఒకరు బిజినెస్ ఎప్పుడు చెడగొట్టొద్దు. ఇప్పుడు మీరు బిజినెస్ వాళ్ళ బిజినెస్ చెడగొట్టాలని మీరు అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్ గా మీ వీడియో అనేది వైరల్ అయింది కాబట్టి ఇప్పుడు మీకు మంచి జరిగినా కానీ వాళ్ళకైతే చెడైతే జరిగింది కదా. అందుకని నేను ఏం చెప్తున్నా అంటే ఏదైనా బిజినెస్ తరపున ఉంటే ఇలా సోషల్ మీడియాలో కాదు, మనం నార్మల్ గా మాట్లాడుకున్నా సరిపోద్ది. ఇప్పుడు 6 మంత్స్ ఆగిర్రు, 6 మంత్స్ ఆగిర్రు, దాని గురించి మీకు కోపం వచ్చింది, మీరు వీడియో చేశారు, దాని గురించి వాళ్ళు వీడియో చేశారు, ఏం లాభం? ఏం లాభం ఉండదు కదా. అందుకని ఇద్దరి తప్పు, నా దృష్టిలో అయితే ఇద్దరి తప్పు ఉంది. దయచేసి ఇంకొక వీడియో పెట్టకుండా మీరు మీరు సెటిల్మెంట్ చేసుకుంటే మా యూట్యూబ్ ఛానల్లో మంచిగా ఉంటుంది. మా వీడియోలు మేము చేసుకుంటాం, మా వీడియోస్ మేము చూసుకుంటాం. ఏంది ఇది, పొద్దుగా లేస్తే ఆ గోరి చిట్టి పిక్కిలు ఇయ్యనా?
మేము వర్కులు చేసుకోవద్దా, పనులు చేసుకోవద్దా? మాకు గొడవలు అంటే ఇంట్రెస్ట్. మీరు గొడవ చేసుకుంటే మేము చూడాలనిపిస్తుంది. అందుకే మీకు చెప్తున్నా, గొడవలు చేసుకోకండి మీరు. మమ్మల్ని మా పనులు మమ్మల్ని చేసుకొని ఆ పని పని చేసుకో, ఈ పని దగ్గర తీసుకురాకండి దయచేసి. ఇదన్నమాట కాంట్రవర్సీ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అదే విధంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.